హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మే 14 బుధవారం రోజు మేషరాశి వారికి ఈ పరిస్థితి కన్నా చావే మేలు అనిపిస్తుంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి ప్రయాణాలైతే సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటనేది వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్. ఒక వ్యక్తి యొక్క రాక మీ సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా మీకు ఏ సమస్య ఉన్నా కానీ మీ భాగస్వామితో కూర్చొని చర్చించుకోండి. ఆ సమస్య అనేది మీకు పూర్తిగా తీరిపోతుంది. అనవసరమైన విషయాలను మీరు ముఖ్యంగా ప్రాధాన్యత అయితే ఇవ్వడం మానుకోండి. ఇంకా దినసరి వేతనాలు సంపాదించే వారి యొక్క ఆదాయంలో పెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇంకా శత్రువులు హాని చేయడానికి మిమ్మల్ని చూస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా వ్యక్తిగత కారణంతో పాటుగా ఇతర పనుల్లో కూడా మీరు తోడ్పాటు అనేది ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ఆర్థిక ప్రణాళికపై పనిపై ఎక్కువగా శ్రద్ధ వహించండి. ఇంకా కళాత్మక పనులపై మీకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వివాహిత విషయాలు మీరు దూరంగా ఉండండి. ఎవరి మాటలు కూడా వినొద్దు. ఇంకా కుటుంబంలోని ఒక సభ్యుని ఆరోగ్యమైతే ఈరోజు పాడవడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఇలా ఎవరు కూడా జాగ్రత్తగా చూసుకోండి. పనిలో నిర్లక్ష్యం కారణంగా అధికారుల యొక్క ఆగ్రహానికి మీరు గురవుతారు. ఇంకా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అయితే కొంచెం ఆలస్యంగా అవుతున్నాయి. మీరు అస్సలు కూడా నిరాశ చెందవద్దు. ఇంకా శత్రువుల హాని కలగడానికి మీకు కలగచేస్తున్నారు కాబట్టి వివాహిత విషయాలను మీరు దూరంగా ఉండండి. తప్పుడు మాటలు సహించవద్దు. ఎటువంటి కారణం లేకుండా ఈరోజు మీపై నిందల వర్షం కురుస్తారు. మీరు ఓర్పుగా ఉండండి. ఇంకా వివాహితకు ఈరోజు చాలా వరకు కూడా బంధం విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ మధ్య మూడో వ్యక్తి ప్రమేయం అనేది లేకుండా చూసుకోండి. ఇంకా మీరు ఈరోజు అతిపెద్ద భయంకరమైన విషయాన్ని అయితే మీరు వినబోతున్నారు. అది ఆర్థిక పరంగా కావచ్చు, లేదా మీకు పెట్టిన పెట్టుబడుల రీత్యా మీకు నష్టం కలగవచ్చు, లేదా మీ యొక్క సంతానానికి సంబంధించినటువంటి గుండె పగిలే ఒక వార్త అయితే మీరు వినబోతున్నారు. ఇలా ఏదో ఒక రూపంలో అయితే మీకు కష్టమైతే రాబోతుంది. ఆన్లైన్ బెట్టింగ్లో లేదా ఆన్లైన్లో తీసుకున్నవంటి డబ్బు విషయంలో కానీ మీరు అప్రమత్తంగా ఉండండి. ఇంకా విషయంలో ఇంట్లోని చర్చలకు దారి తీయవచ్చు. ఇంకా ఈ చర్చ మిమ్మల్ని నలుగురిలో నవ్వుల పాలు చేయవచ్చు. ఈ విషయాన్ని తెలిసిన తర్వాత మీకు ఇలాంటి పరిస్థితులు కట్టి చావే మేలు అని మీకు అనిపించవచ్చు. కానీ ఈరోజు మీకున్న ప్రతికూల ఫలితాలు అయితే వెళ్ళిపోతున్నాయి. అనుకూల ఫలితాలు అయితే రావాలంటే కనుక ఖచ్చితంగా మీరు శివారాధన అయితే చేసుకోండి.
అలాగే విష్ణు సంప్రదాయం అయితే పారాయణం చేయండి. అలాగే మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలైతే చేసుకుంటే కనుక మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. శుభమైన ఫలితాలైతే మీకు ఖచ్చితంగా పొందుకుంటారు కూడా. అంతేకాకుండా మీకున్న పెట్టుబడుల్లో పెట్టిన డబ్బుకి లాభం కలగాలంటే కనుక ప్రతి బుధవారం శ్రీ వరసిద్ధి వినాయకుణ్ణి దర్శించుకుంటే కనుక మీకు ఉన్న దోషాలన్నీ కూడా పూర్తిగా నయమైపోతాయి. విన్నారు కదండి, మే 14 బుధవారం రోజు మేషరాశి వారికి కలగబోయే శుభాలు అశుభాలు ఏంటివనేది తెలుసుకున్నారు కదా. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమైతే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.